ఉదయం వల్ల పేపర్ శ్రీ కాదల శ్రేషి ఉదయం పేపర్తలు శ్రీ మీరు చూసే ఉంటారు అయితే నా పర్సనల్ మేనిఫెస్టో కూడా ఒకటి ఇవ్వడం జరిగింది నేను ఎప్పుడో రోజు రాత్రి పొడుకోపోయే ముందు ఒకసారి మళ్ళీ రాత్రి ఒకసారి పొడుకోపోయే ముందు ఆ లోకల్ మేనిఫెస్టో ఉదయేద ఇచ్చామో ఒకసారి చూసుకుంటాను నేను వీటిలో మనం ఏమైనా అచీవ్ చేసామా కనీసం కొద్దిగా కార్యక్రమం చేసామా అని చూసుకుంటా ఉంటాను సోదరుడు అడిగినట్టుగా డ్రింకింగ్ వాటర్ సమస్య నేను ముందుకైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేలో నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు కొన్ని ఓడలో దేవుకొని అంటే గ్రౌండ్లో వాటర్ దేవుకొని అవి వడ అది వడబట్టుకొని తాగిన పరిస్థితి అంత దారుణమైన పరిస్థితిలో ఉంది కొన్ని గ్రామాలు అది క్లియర్గా చూశాను నేను నాకు ఈ సంవత్సరం కూడా మనం మే నెలకి వెళ్ళేసరికి అదే పరిస్థితి ఉంటుంది డౌటే లేదు అందులో ఎందుకంటే మనం ఏం చేయలేదు కాబట్టి ఇంకా సో ఈ ఆర్వో ప్లాంట్ వీలైన ఆర్వో ప్లాంట్ కనీసం గ్రౌండ్ వాటర్ నుంచి ఆర్వో ప్లాంట్ పెట్టాలని ఒక ఇరవై రెండు వాటర్ ప్లాంట్ అయితే మనం ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నాం ఇంకో నలభై వాటర్ ప్లాంట్కి ప్లాన్ చేస్తున్నాం ఏప్రిల్ మంత్ ఎండింగ్ అయిపోతాయి వాటర్ ప్లాంట్ అలాగే అవసరమైతే ట్యాంకర్స్ పెట్టి నీళ్లు సప్లై చేయాలని దానికి కొంత బడ్జెట్ రెడీ చేసుకుంటున్నాం మే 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 నుంచి మే నుంచి దానికి కొంత బడ్జెట్ రెడీ చేసుకొని ఆ వాటర్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందో అది సాల్వ్ చేసేదానికి ఈ సంవత్సరానికి నెక్స్ట్ ఇయర్ వెళ్ళేసరికి దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకునే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను అలాగే జేజీఎం అవ్వచ్చు సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి ఆల్రెడీ చెప్పాను నా మీద అంటే నా మీద అంటే ఏమవుతుంది అంటే ఉదయ నియోజకవర్గం నేను అబ్జర్వ్ చేశాను ఉదయం నియోజకవర్గం ఎవరికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు కుదికేళ్ళ దాకా వచ్చిందనుకో వాళ్ళకి నా పేరు చెప్పేస్తున్నారు కుతికేలు దాకా వచ్చి ఎవరే చచ్చిపోతున్నా ఇంకా ఏమన్నా నా వల్ల కావట్లేదు అని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా ఒక ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే పేరు చెప్పేస్తే బయటపడిపోవచ్చు ఇది జరుగుతూ ఉంది అక్కడక్కడ నేను ఎంక్వైరీ చేశాను మన వాళ్ళని పెట్టి సో మనం కూడా కార్యకర్తలు లీడర్స్ కూడా మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం చాలా కొద్దిగా అటెన్షన్ పే చేయాలి మనం కొద్దిగా యాక్టివ్గా ఉండాలి ఏం జరుగుతుంది ఇప్పుడు పంచాయతీ లెవెల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మన పార్టీ గురించి మన నాయకత్వం గురించి అనేది మీరు పంచాయతీ లెవెల్లో మీరు చూసుకోవాలి ప్రతి పంచాయతీకి నేను రాలేను కదా రోజు సో ఆ పంచాయతీ లెవెల్లో కూడా నేను కొంత స్ట్రంగ్తెన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అక్కడ మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు మనం చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదా అనేది చెప్పాల్సిన అవసరం ఉంది బాబు గారు కూడా పదే పదే అదే చెప్తా ఉంటారు మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలి మనం చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది ఆ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా తెలుస్తుంది నాకు తెలిసి సోషల్ మీడియా ఫోన్లు కూడా ఈ మామూలుగా టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు దగ్గర చేసుకోవాలి కూడా తక్కువే ఉంటారు వాళ్ళకి ఎలా తెలుస్తుంది కమ్యూనికేషన్ ఎవరు పేపర్ కూడా వేయించుకోరు ఇంటికి పేపర్ కూడా ఉండదు ఈ రోజున ప్రింట్ మీడియా పేపర్లు కూడా ఎవరికి వెళ్ళట్లేదు సో ఇవన్నీ ఏంటంటే ఓటు మౌత్ టు మౌత్ వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది అలాగే తర్వాత ఇంకా ఏదో ఒకటి ఇంకోటి ఉంది ఇంకోటి ఏదో చెప్పారు ఇంకోటి ఏదో ఇంకోటి వీళ్ళు ఏమైపోయిందంటే ఒక నానుడు ఉందనమాట ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు లెక్కరు శాండు గ్రావెలు రాయి అంతే ఇవి అనుకుంటా ఈ నాలుగైదు ఈ నాలుగైదు మాఫియా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఒక రకమైన నానుడు అనమాట ఈ మాఫియా ఉందని చెప్పి అవి తీసుకొచ్చి మనకు అంటిస్తారు అసలు నాకు అర్థం కాడతాను ఉదయగిరియోజ్ శాండ్ ఆడదండి శాండ్ మాఫియా అంట ఆ మాఫియాకి నేను లీడర్ ఏమన్నా అర్థం పద్దా ఉందా మాట్లాడేదానికి ఏడుంది ఉదయగిరి ఉదయగిరి ఉదయగిరియోస్ శాండ్ ఆడు మాకు శాండ్ ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఏదేమంటారో వాటి శాండ్ డిపోలో శాండ్విచ్లు శాండ్విచ్లు ఎవయి మాకు సాండ్విచ్లు ఒక ఏదో అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయాలి శాండ్విచ్లు ఎక్కడ ఉన్నాయి అసలు శాండ్ ఎక్కడ ఉంది దానికి మాఫియా కూడా దానికి లీడర్ నేనేది ఏమన్నా అర్థం పదం ఉందా మాట్లాడేది ఆలోచించి చేసుకోవాలి కదా ఎక్కడో జరిగిందని అని చెప్పి తీసుకొచ్చారు అలాగే లెక్కరు నేను క్లియర్గా అసలు లెక్కర్ అంటే నాకు విపరీతమైన హే హేట్ నాకు అసలు ముందు తాగిన వాళ్ళంటేనా నాకు ఇది అంటే సోషల్ డ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది అది నేను లేదు ఎక్కడ ఉంటుంది కానీ ఇక్కడ విపరీతంగా ఇచ్చేస్తుంటారు అందుకని ఆ లెక్కర్ జోలికి నేను అసలు వెళ్ళాను నాకు అసలు ఆ లెక్కరు అసలు షాపులో ఓనర్లు కూడా తెలియదు నాకు ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారో కూడా నాకు తెలియదు ఇరవై మూడు షాపులు ఉన్నాయంట మళ్ళీ మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో నాలుగు షాపులు ఇచ్చారంట ఒక్క రూపాయి అసలు ఎవరు మా నాకు తెలిసి మన నాయకులు కూడా ఎవరైనా ఉన్నారన్న ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా కూడా మన మన మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు అది ఎవరు వేసుకున్నారు వాళ్ళు కొంతమంది వేసుకున్నారు కనీసం పాపం మా నాయకులు మా వచ్చే వచ్చేనా వేరే వాళ్ళు ఏ వేసుకుని వ్యాపారం చేసుకుంటారా అని అడిగిన సందర్భం కూడా లేదు విజయమూర్లో ఏదో కొన్ని జరిగితే చెప్పారు ఏదో కొంతమంది మాట్లాడడం మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాల మా నాయకులు కూడా ఎవరు అది ఎవరు ఏం జరుగుతుందో కూడా తెలియదు ఆ లెక్కర్లో మాకు సంబంధం లేదు దానికి అంట కడతారు దాని కూడా అంట కడతారు తర్వాత ఇంకోటి ఏం జరుగుతారు అది అంట వాజ్ వైట్ అంట వైట్ వైట్ క్వార్డ్ నేను అది దాని గురించి కూడా ఇంకా అది సబ్జెక్ట్ తెలుసుకున్నాను నాకు తెలియదు కదా నేను కొత్తగా వచ్చాను ఈ వైట్ క్వార్టీలీ అనేది నాకు ఐడియా లేదు మైన్లు మేము ఎప్పుడు చేయలేదు దాని గురించి కూడా తెలుసుకున్నా తెలుసుకుంటే ఏం జరుగుతా ఉందంటే అది అసలు ఆ వైట్ క్వార్టీలు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి ఉదయ నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలే అసలు ఏ పాలసీ రాలేదు నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరైనా పోతుంటే దానికి ఆయన ఇప్పుడు ఉదయగిరిలో బయన గారా లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారా లేకపోతే ఎమ్మెల్యేగా నేను చేసుకుని రోడ్డు మీద కూర్చోలేంక మేము ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి నూట అరవై కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయగిరిని చూసుకోవాలి ఎక్కడో ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ ఏదన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు ఒక లారీ కూడా ఎక్కడ పోవాలి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఒకటి రెండు మూడు ఏదన్నా మిస్ జరుగుతా అది జనరల్గా జరుగుతూ ఉంటుంది ఏ కాన్స్టివన్సీ అయినా కూడా ఈ చెట్లు కొట్టేది కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ రాయి కానీ లేకపోతే దొంగతనం కానీ స్పీడింగ్ వెళ్ళేది కానీ యాక్సిడెంట్లు కానీ లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ తాగేసి ఈ మధ్య చూసా కలిగిరి ఒక గుడికి వెళ్ళా నిజంగా ఇది కంట్రోల్ చేయాలన్న మనం కలిగిరి గుడి టెంపుల్కి వెళ్తే దేవస్థానం అది నలుగురు తాగు తాగేసి వచ్చేస్తున్నారు ఫుల్గా మొత్తం కుద్కేళ్ళ దాకా తాగేస్తున్నారు వాళ్ళకి అసలు నిల్చోలేకపోతున్నారు లోపలికి వచ్చేసారు గుడి లోపలికి వచ్చేసారు అన్న దయచేసి చెప్పాను సీరియస్ చెప్పాను అన్న కృష్ణారెడ్డి గారు కూడా చెప్పాను అన్నారు అన్న దయచేసి గుడిలోకి అలవ చేయమాకండి గుడిలోకి అలవ చేయమాకండి పవిత్రమైన గుడి అది చాలా దారుణమైన విషయం ఇది మనం సీరియస్గా తీసుకోవాలి దీన్ని గుడి బయట ఉండమని చెప్పండి వాళ్ళని తాగేసి గుడికి ఎట్లా వస్తారని చెప్పి అంత కాన్షియస్ ఉన్న పర్సన్ నేను అంటే చిన్న విషయం కూడా నేను అంత సీరియస్గా ఆలోచించే మనస్తత్వం నాది వీటన్నిటికీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు అంటగడుతున్నారు మైన్స్ వీటన్నిటి గురించి మాట్లాడే నేను ఎందుకు చెప్తున్నాను చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు లేరు నాకు తెలిసి తొంభై తొమ్మిది పర్సెంట్ మీడియా మిత్రులందరూ కూడా వెరిఫై చేసుకుని ఏదన్నా ఉన్నా కూడా నన్ను అడుగుతారు చేస్తున్నారు వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు ఇట్లా చేయండి అట్లా చేయండి సలహాలు తీసుకుంటున్నాను నేను మంది కూడా కలవడం జరిగింది మన మీడియా మిత్రులతో కూడా చాలా మంది కలిసి నేను మాట్లాడడం జరిగింది వాళ్ళ సలహాలు కూడా చాలా ఇచ్చారు నాకు నేను కొంతమందిని అన్న మీరు మీరే మీరు ఒకరి ఎగ్జాంపుల్ అన్న కన్సల్టెంట్గా వర్క్ చేయండి మాకు కన్సల్టెంట్గా ఉన్నాడు అంటే మీ జర్నలిజం మీ మీ వృత్తి మీరు చేస్తానే నాకు కూడా కొద్దిగా కన్సల్టింగ్ ఇవ్వండి నాకు కూడా మాకు కూడా సలహాలు ఇవ్వండి మీకు ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సలహా ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన సందర్భం అడిగి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాను నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి ఎవరైనా కూడా మీడియా మిత్రులనే కాదు ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి ఎవరినైనా మా కార్యకర్తలను కానీ లీడర్స్ కానీ నన్ను కానీ మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది ఇంకోటి కూడా చెప్తా ఉన్నా నేను మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాడనే ఇరవై ఐదేళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన ఇక్కడ కాలేజీలో చదివిన ఈ మన ఎవరైతే ఉన్నారో ఈ ఏమంటారు బ్లాక్మెయిలర్స్ ఈ బచ్చ బ్లాక్ మెయిలర్స్ ఒకరిద్దరు బ్లాక్మెయిలర్స్ నాకు పడ్డారు ఈ రీసెంట్ కాలంలో ఆ ఒకరిద్దరు బ్లాక్మెయిలర్స్ని కూడా ఎదుర్కోలేని ఎదుర్కోలేకుండా నేను లేనాడా అంత పిచ్చుని అయితే కాదు నేను వాళ్ళకు భయపడే అంత ఇది కూడా కాదు నా దగ్గర లేదు మాకు ఏం చేయాలన్నా తెలుసు బ్లాక్మెయిల్ ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉండాలి ఏం చట్టాలు ఉన్నాయి చట్టపరంగా ఏం ఏం జరు ఏం ఏం చేయాలనే దాన్ని చట్టపరంగా వెళ్ళొచ్చు ఒక పద్ధతి ప్రకారం చేయాలి నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త ప్రతి ఉద్యోగి ప్రతి టీడీపీ నాయకుడు లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు ఆయనతో వచ్చి నీ తిప్పలన్నీ ఇక్కడ సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ నాకు కావాల్సింది ఏమీ లేదు రేపు పొద్దున మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా లేకపోతే ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే అవుతా ఇవి కాదు నాకు కావాల్సింది నాకు కావాల్సింది ఐదేళ్ళు నేను వచ్చాను ఇక్కడికి సాక్రిఫైస్ చేసి వచ్చాను నేను అంటే సాక్రిఫైస్ చేశానండి మీకోసం నేనేమో అనట్లేదు పర్సనల్గా నాకు కొన్ని శాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను మన ఉదయగిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను ఐదేళ్ళు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం రూపులేఖ మార్చి తీరతాను నాకు ఎవ్వరు అడ్డం రాలేదు ఎవ్వరు అడ్డం వచ్చినా కూడా అర్థం సో అది జరిగి తీరుతుంది అది ఎన్ని చేసినా కూడా నేను నేను అసలు ఇంజులు కూడా ఏం ఫోకస్ కూడా లేదు వీటి మీద నా మీద ఏదన్నా అలిగేషన్స్ వచ్చినా ఆరోపణలు చేసినా ఆయన చేస్తున్నా కూడా ఇంకోటి మళ్ళా పెద్దవాళ్ళు సార వాళ్ళు కానీ సార్ కానీ చిన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ నన్ను ఏదో మందలించిందని ఎవరు చెప్పారు మీకు షోలో చెప్పారా ఎవరైనా షోలో చెప్పారా ఎవరు చెప్పారు స్వామి మందలిచ్చారు నోటికి ఏదొస్తుంది ఏది పడితే అది హెడ్లైన్లు పెట్టేసి ఏది పడితే రాసేసి దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేయడం ఒక పనికి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేయడం నేను చేతగానాలనుకుంటున్నారా అన్నీ తెలుసు నాకు మొత్తం ఏం జరిగేది మొత్తం తెలుసు మనకు ఇంటెలిజెన్స్ వస్తుంది మనకు అన్నీ చెప్తా ఉంటారు ఏమీ లేదు అటువంటిది అందరూ హ్యాపీగా ఉన్నారు అందరూ హ్యాపీగా ఉన్నారు సార్ మాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడూ డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు వారు కేవలం వాళ్ళ ఆలోచన అంతా వెనుకబడిన ప్రాంతాలను ఎలా డెవలప్ చేసుకోవాలి మన ఎమ్మెల్యేలకి మనం ఎలా సపోర్ట్గా ఉండాలి పొద్దున మనం ఎలక్షన్ ఎలా ఫేస్ చేయాలి లోకల్ బాడీ ఎలక్షన్స్ అవ్వచ్చు రేపొద్దున ట్వంటీ నైన్ ఎలక్షన్స్ అవ్వచ్చు సారు పొద్దు చెప్పేది ఏంటంటే మనం చేసింది చెప్పుకుందాం గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి వీలైన ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయండి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్తూ ఉంటారు ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది ఇంకేదన్నా ఉందా వినిమూరిదే మాట్లాడదాం ఇంకా పూర్తిగా అవ్వలేదు అది సో దయచేసి అందరికి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు చాలామంది నెల్లూరు నుంచి కూడా రావడం జరిగింది మీడియా పెద్దలు వారందరికి కూడా నమస్కారం అందరికీ కూడా నమస్కారం అలాగే నాయకులు అవ్వచ్చు కార్యకర్తలు అవ్వచ్చు ఇంతమంది ఓపిక కూర్చొని చెప్పినందుకు కానీ ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా అనుకోలేదు నేను కానీ కొన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలని మన వాళ్ళు ఫోర్స్ ఉంటే ఇవ్వాల్సి వచ్చింది దయచేసి ఓపిక విన్నందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నా జామయాల గురించి చెప్తాను ఒక ఆ జామయాల కథ కూడా చెప్తాను నేను ఒక రెండు నిమిషాలు ఒకటి తొమ్మిది నెలలు నేను అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాబట్టి మెట్ట ప్రాంతంలో జరిగేది ఏంటంటే అంటే ల్యాండ్స్ ఉన్నాయి ఫుల్గా ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలు ఫార్మర్స్కి ల్యాండ్స్ ఉన్నాయి వాళ్ళు ఏంటంటే ఏం పండదు కాబట్టి లీజ్కి ఇచ్చేస్తారు అంటే కౌలుకి కౌలుకిస్తారు రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు కౌలుకిస్తారు ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయాలు వేస్తారు ఇంకోటి ఇంకోటి వేస్తారు ఈ జామాయలు వేసినప్పుడు నా దగ్గరకు రెండు మూడు సబ్జెక్టులు వచ్చినాయి ఈ తొమ్మిది నెలల్లో కూడా కొంతమంది అయినా మా మా ల్యాండ్లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్లో జామాయలు వేస్తే వేరే వాళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నారని వచ్చినాయి నా దగ్గర అట్లా నా దగ్గరికి నాలుగైదు సార్లు రిపోర్ట్లు వచ్చింది రిపోర్ట్ ఇస్తే నేను డిపార్ట్మెంట్ వరకు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ చెప్పి అసలు యాక్చువల్గా ఎవరి సైట్ ఎవరు జమాయిలు అది వాళ్ళ ఓన్ స్థలంలోనే జమాలు కొడుతున్నారా లేకపోతే వేరేది కొడుతున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ ఎంక్వైరీ చేయమని చెప్పాను నాలుగైదు సందర్భాల్లో వచ్చినాయి తర్వాత రీసెంట్గా ఈ అగ్రిగోల్డ్ భూములు అంట అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొడుతున్నారంట ఇది నూట ఇరవై కిలోమీటర్ల స్పాన్లో ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్గా నాలుగైదు ఎకరాల్లో కొట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నేను ఇమీడియట్గా అది కూడా నేను నేనేమంటానంటే ఈ రోజుకి నాకు తొమ్మిది నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ అగ్రిగోల్డ్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ లేకపోతే ఏరన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా ఫలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జమాలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ ఇప్పుడు తాకిదు మీడియాలో ఎండమే కానీ ఆడ రాయితే రాస్తే దాని మీద విపరీతంగా రాశారు అది ఎండమే కానీ నాకు నా దృష్టికి ఎవరు తీసుకురాల నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది ఎవరు పొలాలయ్యి ఎవరైనా కూడా అగ్రిగోల్డ్ ఇప్పుడు అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ బాధ్యతలను ఆదరించింది ఎవరండి అసలు అగ్రిగోల్డ్ బాధ్యతలను ఆదరించింది ఎవరు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చంద్రబాబు గారు అప్పుడు గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధ్యతల్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున చర్యలు తీసుకోవడం జరిగింది ఈ రోజున అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి ఇక్కడ భూములు ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ఎవరికైతే అటాచ్ ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి ఎక్కడో ఎక్కడో ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్స్ ప్యాన్లో మొన్న విజయరామరెడ్డి అన్న కూడా అంటా ఉన్నారు ఎక్కడో ఒక ఎకరా రెండు ఎకరాలు ఎవరో కొట్టారని చెప్పి ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కడ ఏం జరిగినా కూడా సొంత దొరికితే ఎమ్మెల్యే అంటా ఇస్తున్నారు అంటే ఎమ్మెల్యే చేయించాడు ఎమ్మెల్యేగా చేస్తున్నారు మీరు బేసిక్ ఎవిడెన్స్ తీసుకుని నా దగ్గర రండి పలా కొట్టించారు పలానోళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు తీసుకోండి రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం వాళ్ళతో కేసులు కేసులు ఎవరైనా చట్టానికి అతి చట్టానికి ఎవరు అతిథులు కాదు కదా అందరూ అందరూ సమానదారు ఆ విషయంలో నేను అగ్రిగోల్డ్ వారికి కూడా చెప్తా ఉన్నా అగ్రిగోల్డ్ పొలాల బాధితులు ఎవరు ఉన్నారో అగ్రిగోల్డ్ సంస్థ ఉందో నేను అండగా ఉంటాను ఆ సంస్థకు నేను అండగా ఉంటాను జామాయలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అండగా ఉంటాను మీరు దగ్గర రండి మాట్లాడుకుందాం మాట్లాడుకొని హ్యాపీగా మీరు ఏదైనా ఆక్షన్ వేసుకుని నేను అదే చెప్పబోతున్నా నేను సార్ని కూడా కలుద్దాం అనుకుంటున్నాను మీరు ఆక్షన్ చేసుకోండి ఎక్కడైతే జావాయులు రెడీగా ఉందో కర్ర కొట్టుకోవడానికి రెడీగా ఉందో అదంతా రెడీ చేసుకొని మీరు కొట్టుకోండి అవసరం అయితే మాకు కూడా ఏండి ఉదయగర్ నియోజకవర్గానికి ఒక పావులన్న యాభై పైసలు మాకు కూడా ఇండి డెవలప్ చేసుకుంటాం మేము కూడా ఎవరు కాదన్నారు మిమ్మల్ని మీరు వచ్చి ఆక్షన్ చేసుకోండి మా కూడా అయ్యండి లేకపోతే ఈ పావు అండి అది వేరే విషయం మీరు విషయం నేను అడుగుతాను ఎందుకంటే మా ఉదయగిరి నియోజకవర్గం ల్యాండ్స్లో మీకు పెరిగింది కాబట్టి మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి పావులయ్యండి మాకు కూడా అయ్యండి మేము ఏదో వాటర్ ప్లాంట్లో మా డెవలప్మెంట్ ఏదో విలేజ్లో మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం క్లియర్గా మాట్లాడడానికి క్లియర్గా డిస్కస్ చేయడానికి కాన్వర్జేషన్కి రెడీగా ఉన్నాను నేను వాళ్ళు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్ నేను ఎవరైనా రమ్మని చెప్పండి నా దగ్గరికి ఇప్పుడు దాకా అయితే ఏ సిపిఎం నాయకులు కానీ ఏ అగ్రిగోల్డ్ సంస్థ కానీ నా దగ్గరికి రాలేదు నా దగ్గరికి వస్తే కూర్చొని మాట్లాడడానికి రెడీ మా నాయకులందరూ ఉన్నారు మండల నాయకులు ఉన్నారు ఎక్కడెక్కడ అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి మీ అందరూ కూడా తెలుసు అందరూ మీకు ఐడియా ఉంది కాబట్టి అందరం కలిసి కూర్చొని మాట్లాడతాం మీ మీతో ఎలా వర్క్ చేయాలి ఏం చేయాలి మా సహాయం మీకు ఎలా ఇవ్వాలనేది మా సహాయం అవసరం లేదంటే దర్శకే మీ మీ ఇది మీరు చేసుకోవచ్చు మేము సహాయం అవసరం ఉంది అనుకుంటే డెఫినెట్గా మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే నేను దానికి అండగా ఉండడానికి రెడీగా ఉన్నాను అదొకటి సబ్జెక్టు జామాయాల గురించి ఇంకా రీసెంట్గా నాకు ఏం మాట్లాడారు అనేది ఏమైనా ఐడియా ఉందా చైతే ఇంకా మనం ఒకసారి చెప్పండి రాసిన వాళ్ళకైనా కనీసం నా ఫేస్బుక్ నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా చూసుకోవాలి కదా ఒకసారి చూసుకొని నేనేమంటానంటే బేసిక్ వెరిఫికేషన్ చేసుకోండి ఎవరైనా కూడా అది మీడియా మిత్రులు అవ్వచ్చు లేకపోతే బయట అవ్వచ్చు నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మీడియా మిత్రులు అందరు కూడా వెరిఫై చేసుకుంటున్నారు వెరిఫై చేసుకొని వారికి వారు నేను కూడా రెండు సంవత్సరాలు ప్రెస్లో పనిచేశాను రెండు సంవత్సరాలు వార్త ప్రెస్లో పనిచేశాను మిడ్ నైంటీస్లో నేను నాకు కూడా తెలుసు మీడియా వ్యవస్థ ఎలా రన్ అవుతుంది ఎంత ఎంత వాల్యుబుల్ జర్నలిజం ఉంటుంది వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎంత వాల్యుబుల్ ఉంటుంది అనేది నాకు తెలుసు జర్నలిస్టం మీద నాకు అపారమైన గౌరవం ఉంది నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఆలోచిస్తారు ఆలోచించి బేసిక్ ఎవిడెన్స్ తీసుకొని బేసిక్ ఎవిడెన్స్లో లేకపోతే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత రాస్తారు కానీ ఆ వన్పాద ఒక చిన్న కొంతమంది వాళ్ళని ఏమన్నా బచ్చ బ్లాక్ మెయిలర్స్ అనాలా లేకపోతే సూడో జర్నలిజం అలా ఒకరిద్దరు ఏంటంటే మీడియా ముసుగులో దయచేసి మీడియా మిత్రులు కూడా చెప్తాను వాళ్ళని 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 గమనిస్తూ మీరు కూడా అది అది మంచిది కాదు సమాజానికి మంచిది కాదు వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తారు మీరు అందరూ కూడా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది నా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నేను ఎక్కడ ఏం ప్రోగ్రామ్ చేసేది మొత్తం ఉంటుంది ఇప్పటికే రెండు వందల రోజులు అయింది మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత రెండు వందల డెబ్బై రోజుల్లో దాదాపుగా నేను అమెరికాలో ఉండుంటే మూడు సార్లు వెళ్ళుంటాను ఆ మూడు సార్ల్లో కూడా ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఏడు రోజుల్లో ఉన్న రఫగా లెక్కేసుకున్నాను నేను ఇవన్నీ ఇవన్నీ మాట్లాడదలుచుకోలేదని ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు ఆ విధంగా ఒక ఫేక్ ప్రాపకాండ చేస్తున్నారు సో చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడపోతే అది కరెక్ట్ కాదు అది ఇంకా ముందుకు వెళ్ళే సందర్భం కాబట్టి అన్న కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ నాకు అందరూ ఫోర్స్ చేశారు ఇన్ని రోజులు ఏంటంటే నేను ఎందుకు ఎన్ని మనం మనం మాట్లాడాల్సిన అవసరం ఏంది ఎన్ని పెద్దదానికి రెస్పాండ్ అయితే కరెక్ట్ కాదు ఇది అని చెప్పే ఉద్దేశంతో నేను మాట్లాడాలి కానీ ఈ ఫేర్స్ పాపకుండా కొద్దిగా ఊపందుకు ఎక్కువ చేస్తున్నారు అంటే ఒక ఒక పథకం ప్రకారం చేస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తాను రెండు వందల రోజుల్లో నేను దాదాపుగా ఇక్కడ ఆ నలభై రోజులు తీసేస్తే రెండు వందల ముప్పై రెండు వందల ముప్పైలో ఈ అసెంబ్లీలో జరగడం కానీ ఎన్ని చూసుకున్నా కూడా మొత్తం ఒక ముప్పై రోజులు లేకపోతే అంటే నేను ఏదన్నా పర్సనల్ గా తిరిగినా కూడా నాకు ఎక్కడ హౌస్ గోల్డ్ లేదు నాకు వింజమూర్లో ఈ ఆఫీసు సొంత ఆఫీసు నేను ఉండేది రెంట్ ఇళ్ళు ఆ రెండు బెడ్రూములు రెంట్ రెంట్ హౌస్లో నేను నెలకి రెంట్ పే చేసేది ఏడు వేలు ఐదు వేలు ఐదు వేలతో చేరాను నేను ఏడు వేలు ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను తొమ్మిది నెలల నుంచి నేను అదే ఇంట్లో ఉంటున్నాను సో ఇంకెక్కడా కూడా మనకు నాకు హౌస్ కూడా లేదు ఎక్కడ ఎక్కడ పర్మినెంట్ హౌస్ కూడా లేదు హైదరాబాద్ అవ్వచ్చు నెల్లూరు అవ్వచ్చు ఎక్కడ కూడా ఇండియాలో ఎక్కడ పర్మినెంట్ హౌస్ కూడా లేదు మా పేరెంట్స్ అపార్ట్మెంట్లో ఉంటారు ఇది తప్పితే నేను కేవలం ఇంజిమూర్లోనే ఉంటున్నాను అంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ అబౌ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను జనాలతో ఉంటున్నాను కాన్స్టిట్యూన్షన్లో ఉంటున్నాను కళ్ళు కనపట్ల కళ్ళు కంటికి కనపట్ల రాసేవాళ్ళకి ఆలోచించుకోవాలి కదా రాసేవాళ్ళు ఆలోచించుకోవాలి కదా అదొకటి దయచేసి ఆలోచించుకొని చేయండి అదొకటి ఆలోచించుకొని చేయమని చెప్తున్నాను అది తర్వాత చేయగలను అని అంటే మన ముఖ్యమంత్రి వారి బాబు గారు ప్లాన్ ఏంటంటే ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము వీలైనన్ని నిధులు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున పి ఫోర్ మోడల్ అందుకే అన్నారు పి ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఒక పర్సన్ను కూడా దాంట్లోకి పార్ట్నర్షిప్ తీసుకొచ్చేదానికి పీ త్రీ మోడల్ కావచ్చు పీ ఫోర్ మోడల్ కావచ్చు లేకపోతే ఒక ఎగ్జాంపుల్ చెప్తారు మీకు ఇప్పుడు క్రీడా వికాస కేంద్రం చెప్పాను మీకు సోషల్ సీతారాంపురంలో దాదాపు ఒక వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ దానికి డబ్బులు ఉన్నాయి మనకు ఇంకొక వన్ పాయింట్ క్రోర్స్ కావాలి కోటి ఎనభై లక్షలు డబ్బులు కావాలి ఒక ఇన్వెస్టర్ ఎవరైనా ముందుకు వస్తే ఆ కోటి ఎనభై లక్షలుగా నేను ఇన్వెస్ట్ చేస్తే ఆ క్రీడా వికాస్ కేంద్రం స్టార్ట్ చేసి దానికైదా నామినల్ ఫీ పెట్టుకొని అది ఆ ఇన్వెస్టర్ తీసుకుంటాడు అంటే దాని మీద రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసి ఆ రెవెన్యూ అతనే తీసుకునేటట్టుగా అలాగే ఇప్పుడు ఉదయగిరి కోట ఉంది అంటే నా బ్యాకప్ ప్లాన్ అది అంటే నేను కానీ సక్సెస్ కాకపోతే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నిధులు రాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మన మన గవర్నమెంట్లో కానీ మనం నిధులు పెట్టుకోలేకపోతే పీ ఫోర్ మోడల్లోకి వెళ్ళి ఉదయగిరి కోట మీదకి రోడ్ వేయాలన్నా కూడా పీ ఫోర్ మోడల్ అడగచ్చు వాళ్ళ కొంత రెవెన్యూ మోడల్ కానీ బిల్డ్ చేస్తే ఆ రోడ్డు కానీ వేసామంటే ఆ పైన ఉన్న ప్లేస్లో డెఫినెట్గా రెడీ ఉన్నారు ఇన్వెస్టర్స్ పెట్టి ఆడ టూరిజం డెవలప్ చేయడానికి అలాగే కృష్ణ మందిరం కానీ కింద ఉన్న మందిరాలు కొన్ని మదన్ రామసాబు కానీ అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది మనం అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం టూరిజం అంటే మనకేమీ సీ కోస్ట్ లేదు సో కేవలం ఉదయగిరి కోట ఒకటి దేవస్థానాలు ఒకటి ఇవి చేసుకోవాలి అలాగే సీతారాంపురం హైవే ఎక్స్ప్రెస్ వస్తూ ఉంది ఎయిట్ లేన్ ఎక్స్ప్రెస్ లేన్ వస్తూ ఉంది అది కానీ కానీ తొందరగా కంప్లీట్ అయితే అక్కడ ఎక్కువ అవకాశం ఉంటుంది అయితే విజయవాడ దగ్గర కాబట్టి అక్కడ ఏదైనా అమ్యూజ్మెంట్ పార్క్స్ కానీ ఏదైనా వచ్చేదానికి మనం ట్రై చేస్తాం ప్లాన్ ఉంది ఇవన్నీ ఏంటంటే కొన్ని ఇండస్ట్రీస్కి వాటర్ పడుతున్నారు ముందు వాళ్ళు ఏంటంటే ఒక రిజర్వాయర్ ఇప్పుడు టెక్స్టైల్ కంపెనీ ఉంది మా ఫ్రెండ్ వాళ్ళది టెక్స్టైల్ కంపెనీ ఉంది ఆ టెక్స్టైల్ కంపెనీకి ఏంటంటే ఒక రిజర్వాయర్ నీళ్లు చూపెట్టాలి వాళ్ళకి ఒక సాలిడ్ సస్టైనబుల్ సోర్స్ నుంచి వాటర్ గన్ చూపెడితే వాళ్ళు ఇండస్ట్రీ పెట్టడానికి రెడీగా ఉన్నారు సో మన దగ్గర రిజర్వాయర్ లేదు ఎక్కడ రిజర్వాయర్ నేను క్రియేట్ చేసి నీళ్లు పెట్టాలి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే అనంతపురంలో కూడా ఇదే పరిస్థితి వచ్చింది మన కియా పెట్టినప్పుడు సార్ మొన్న అదే చెప్తా ఉన్నారు కియా కంపెనీ వాళ్ళు కియా కంపెనీ పెడతా ఉన్నప్పుడు వాళ్ళు అడిగింది ఏంటి నీళ్లు లేవు నీళ్లు లేవుగా సార్ అక్కడ ఎట్లా చేయాలని చెప్పి సార్ ఏం చేశారు యుద్ధ ప్రాతిపదికన ఒక రిజర్వాయర్ బిల్ చేయించి ఒక రిజర్వాయర్ నుంచి నీళ్లు అక్కడ తీసుకురాగలిగారు తీసుకురాగలిగారు కాబట్టి ఈ రోజున కియా మోటార్స్ కానీ ఆ ఏరియా మొత్తం డెవలప్ అవుతా ఉంది అటువంటి ఇండస్ట్రీ ఒక్కటి వస్తే చాలు మొత్తం డెవలప్ అయ్యే పరిస్థితి ఎందుకంటే నేను స్వయంగా చూస్తున్నా ఇతర దేశాల్లో వాళ్ళ డెవలప్మెంట్ ఎలా అవుతుంది అనేది సో డెఫినెట్గా నా కృషి దాని మీద నాకు నమ్మకం ఉంది నా ఐదేళ్లలో ఇంకా నా రాబోయే నాలుగున్నర సంవత్సరంలో నేను అది చేస్తానని నమ్మకం ఉంది కాబట్టి నేను కాన్ఫిడెంట్గా చెప్తాను